చేసాను.
ఏంటమ్మా? ఏంటి అమ్మాయి?
యా.
ఆ,
నోట్లో తీసి ఓ ఇదందా?
పెట్టు మరి. ఇప్పటి వరకు బాగా పెట్టావు కదా, ఎలా మెట్లులాగా పెట్టు, మెట్లులాగా పెట్టు. Very good. Colours మార్చు, కలర్స్ మార్చు.
ఇదందా?
గ్రీన్ పక్కన పెట్టేసా. అది భలే పెట్టుతున్నావు నాన్న నువ్వు బంగారం.
అయ్ పడిపోతుంది, పడుతుంది, పడిపోతుంది.
చిన్నగా పెట్టు.
ఇదండి.
రేపు ఎక్కడికి వెళ్తావు?
తిరుపతి.
పెద్దగా చెప్పాలి.
తిరుపతి.
తిరుపతా? ఎందుకు వెళ్తున్నావు తిరుపతి?
ఏమన్నా నాన్న తీసుకెళ్తున్నాడు.
ఓహో, మీ నాన్న తీసుకెళ్తున్నావు అందుకని వెళ్తున్నావా? మరి అడగవా ఎందుకు వెళ్తున్నావు నాన్న మనం తిరుపతి అని? అడుగుతావా అడగవా?
అలుగుతా.
ఉమ్, సరే అయితే. సరే, తిరుపతి నుంచి నాకు మనకేం తీసుకొస్తావు స్కూల్కి?
బొమ్మలు, బిస్కెట్లు.
ఏం బొమ్మ తెస్తావో చెప్పు. ఏం బొమ్మ తెస్తావో చెప్పు.
అవన్నీ తెచ్చేస్తా.
అదే ఆవు బొమ్మ తెస్తావా? ఆవు బొమ్మ తెస్తావా?
దేవుడంట.
ఆవు బొమ్మ. మనకి ఆవు ఆవు ఎక్కడికి అనే పాట చెప్పుకోవడానికి మనకి ఆవు కావాలి కానీ ఆవును తెస్తావా? ఆ. ఇందా పెద్ద ఆవును తెస్తావా?
పెద్ద ఊర్లో. ఏందా?
అంత పెద్ద ఆవు వద్దులే, చిన్న ఆవు చాలు. ఇందాక మెట్లులాగా పెట్టావు కదా, తిరుపతి మెట్లులాగా పెట్టు. రేపు మెట్లు వస్తాయి మీకు తిరుపతిలో, చాలా మెట్లు ఉంటాయి తెలుసా? ఆ, అలా పెట్టేసాయి మెట్లు. వెరీ గుడ్. అలా ఉంటాయా? వే- ఆ.
China white.
ఓహో, ట్రైన్ పెడుతున్నావా? రేపు మీరు ట్రైన్లో వెళ్తున్నారా బస్సులో వెళ్తున్నారా?
చైనా. ట్రైన్లో.
ట్రైన్లో వెళ్తున్నారా? ఓహో, ట్రైన్ ఎలా అరిసిద్ది?
అడవులు కింకి కింకి నా.
అరవదా? కాదు, అరిసిద్ది. ఎలా అరిసిద్ది నేను మొన్న చెప్పాను కదా.
కింకి కింకి కూండేసి.
కూ కూ. మరి ట్రైన్ అలాగే అరిసిద్ది.
ఇది చిక్కుడుకాయలు ఉంటాను.
అది బాగా చెప్పు, నువ్వు చెప్పే రైము చెప్పు.
ఇది రౌండ్ కాబట్టి.
ఆ, చిక్ చిక్ రైలు వస్తుంది,
చిక్కు చిక్కుకాయలు వస్తుంది.
దూరం దూరం జరగండి,
ద్వారా జరగండి,
ఆగినాక ఎక్కండి,
ఆగినాక ఎక్కుంది,
జోజో పాప ఏడవకు,
రోజా పాప ఏడకు,
లడ్డూ మిఠాయి తినిపిస్తా,
నడ్డుముట్టే తినమెత్త,
కమ్మని పాలు తాగిస్తా,
కమ్మల
పాప ట్రైన్ వస్తుంటే ఏడుస్తుందంట, అందుకని నువ్వు ఏడవద్దు. చిక్ చిక్ రైలు వస్తుంది.
ఐదు వస్తుంది.
ట్రైన్ వచ్చేటప్పుడు మనం ఏం చేయాలి?
ఇక చూడ మర్చిపోయాను.
ప్లాట్ఫామ్ మీద నుంచి దూరంగా జరగాలి. ఎందుకు? అందరూ వస్తారు కదా. బుక్స్ అలా లాగేయకూడదు. స్లేటా? సర్కిల్స్ పెడతావా? ఈ మూతలు పెట్టి సర్కిల్స్ పెడతావా? స్లేట్ పెన్సిల్ ఇచ్చేదా నీకు? ఇస్తా, ఇక్కడే నిలబడు, ఇక్కడే నిలబడు, బొమ్మలు పెట్టేసేసి. అప్పుడు నేను ఆ మూతలు తీసుకొని చెప్తా. మూతలు తీసుకొని ఒక మూత పెట్టు స్లేట్ మీద, గీపిస్తాను. అదిగో స్లేట్ పెన్సిల్ అది పెట్టు ఇప్పుడు సర్కిల్కి. బాగా చీ అనకూడదు, అలాగ పట్టుకునేది. ఇదిగో ఇలా పట్టుకో, ఇలా ఇలా పట్టుకోవాలి, ఇలా పెట్టాలి, ఇలా పెట్టి చుట్టూ సర్కిల్ గీయాలి. గీ, అది వెరీ గుడ్. పెద్ద సర్కిల్ వచ్చింది కదా. ఇప్పుడు ఇది పెట్టు, ఈ మూత పెట్టు. ఇలా ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా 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 ఉండాలి.
రెండు సైడ్ రెండు సైడ్
ఏమైంది? గ్రీనా? సరే పెట్టు.
ఇవన్నీ పెడితే బాగుంటాయి.
ఏంది ట్రైన్ పెడుతున్నావా ఏంది పలక మీద?
రౌండ్ గెద్దామని పెట్టిన.
ఓహో, బారు గీస్తావా? అబ్బో, ఏదైనా వన్ వన్ బై వన్ కదరా గీసేది,
వన్ వన్ గిఫ్ట్ ఏం కాదు.
ఏం కాదా? సరే గీ అయితే. అబ్బో, నువ్వు నీకు చాలా ఐడియాస్ వస్తున్నాయి కదా. అబ్బో, నువ్వు చాలా బ్రిలియంట్ అన్నమాట. నీకు అన్నీ ఎవరు నేర్పిస్తారు?
అమ్మ.
అమ్మ నేర్పిస్తుందా? మరి నేనే నేర్పించట్లేదా? నేనేం నేర్పించట్లేదా?
నేనే నేర్చుకుంటున్నా.
నువ్వే నేర్చుకుంటున్నావా? నేనేం అసలు నేర్పించట్లేదు నీకు. రైమ్సే నేర్పిస్తున్నాను కదా, డ్రాయింగ్ వేయటం నేను నేర్పిస్తున్నాను కదా. అబ్బో భలే గీసావుగా. అబ్బో సూపర్ సూపర్. నీకు అసలు అదేంట దాన్ని ఏమంటారు? సర్కిల్ అంటారు కదా, సర్కిల్. సర్కిల్ వృత్తము,
మొత్తము
రౌండ్.
రౌండ్ రౌండ్ మనమే పలుగు పెట్టి పలుగెట్టి అందు పట్టేసుకుంటారు.
అవును కదా, మనము సర్కిల్లో నిలబడి round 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 run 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 అన్నప్పుడు తిరుగుతూ ఉంటే పట్టుకుంటారు కదా. అవును. ఇంకా ఏం కలర్ గీస్తావు?
వైలెట్, ఇది వైలెట్, ఇది వైలెట్.
బయలుదేరు.
ఇది ఇక్కడ, ఇది ఒక్కటి పెట్టు.
ఇది సైకిల్ దాద్దామని పెడతా.
సైకిల్ గీద్దామని పెట్టావా? ఓహో, మొన్న సైకిల్ ఆకారం గీసావు కదా, నీకు చాలా ఐడియాస్ వస్తున్నాయి కదా. అవును, మా వియాన్ బ్రిలియంట్ అయిపోతున్నాడు నాన్న, అసలు గుడ్ అయిపోతున్నాడు కదా. అవునా? వియాన్ గుడ్ అన్నమాట, బంగారు కొండ. నువ్వు ట్రైన్ బాగా పెడతావు, మెట్లు బాగా పెడతావు, సర్కిల్స్ బాగా గీస్తావు, రైమ్స్ బాగా చెప్తావు. మమ్మీకి రైమ్స్ చెప్తున్నావా లేదా?
చెప్తున్నా.
నేను మొన్న చెప్పాను కదా, one one one
One one one
head is one, ఒకటి ఒకటి ఒకటి,
is one. ఒకటి ఒకటి ఒకటి,
జగతికి సూర్యుడు ఒకటి,
రెండు ఒకటి,
రెండు రెండు రెండు.
రెండు రెండు రెండు, కళ్ళు రెండు,
ఏంటి చెప్పు మరి? మనిషికి కళ్ళు రెండు,
మంచి కళ్ళు రెండు,
మూడు మూడు మూడు.
మూల మూల మూలు, మంచి కళ్ళు మూడు,
కాదు, జెండా రంగులు మూడు,
రెండు రంగులు మూడు, నాలుగు
నాలుగు నాలుగు నాలుగు నాలుగు,
నాలుగు నాలుగు నాలుగు,
ఆవుకు కాళ్ళు నాలుగు,
ఆరు కాళ్ళు నాలుగు,
ఐదు ఐదు ఐదు.
ఐదు ఐదు ఐదు,
ఏంటి ఐదు?
టూ,
ఐదు అంటే ఏంటి వియాన్?
ఒక డాక్టర్
ఐదు ఐదు ఐదు.
ఒక డాక్టర్.
వియాన్ చూడు, ఇటు చూడు, ఇది హ్యాండ్స్ కదా, చేతికి వేళ్ళు ఐదు.
చేతికి వెళ్ళు ఐదు,
చూపించు. ఓహో, మళ్ళీ చేతికి గీస్తున్నావు ఇప్పుడు. అప్పుడు కొంచెం పైకి పెట్టి చెప్తా, ఇట్లా పెట్టు. ఇప్పుడు పెట్టి గీ. చేతికి వేళ్ళు
చేతికి వెళ్ళు ఐదు.
ఐదు. అబ్బో, నీకు చేతి వేళ్ళు గీయటం వచ్చింది, సర్కిల్స్ గీయటం వచ్చింది కదా. గుడ్ నాన్న, వెరీ గుడ్, బంగారు కొండవు నువ్వు. అసలు ఎన్ని వచ్చినాయి తెలుసా నీకు, ఎన్ని యాక్టివిటీస్. నువ్వు చాలా నేర్చుకుంటున్నావు కదా. నువ్వేం తింటున్నావు ఏ నాన్న?
నేను నేను పప్పన్నం తిన్నా.
పప్పు అన్నం తిన్నావా?
పప్పన్నం తినలే, మా అమ్మ పప్పన్నం పెట్టింది, తిన్నా.
అవునా, వెరీ గుడ్ నాన్న. ఇదేంటి హ్యాండా? Very good very good. Claps కొట్టుకో మరి, బాగా వేసావు.